ఓం శ్రీ మాత్రే నమః. ఎవరు అవునన్నా కాదన్నా వృశ్చిక రాశి వారికి అదృష్టయోగం వచ్చేసింది. జనవరి నెల నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో మీరు మట్టిని పట్టుకున్న బంగారమే. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. అసలు ఈ వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, జనవరి నెల నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో మీకు ఏ విధమైన రాజయోగం కలగబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం చూసేద్దాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు చాలా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం పరిస్థితులు అనేవి మిశ్రమంగా ఉంటాయి. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు తప్పించాలి. మనో నిగ్రహం అవసరం. అనవసర ఆందోళనలకు దూరంగా ఉండండి. గోసేవ మీకు ఎంతగానో మేలు చేస్తుంది. శ్రీ లక్ష్మీ యోగం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి కోసం చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. నిర్ణయాల్లో స్పష్టత అవసరం. కుటుంబ సభ్యులతో చర్చించి ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఉద్యోగంలో శాంతంగా వ్యవహరించాలి. మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి వ్యాపారంలో కొత్త ప్రయత్నాలకు ఇది సరైన సమయం అయితే కాదు. ఉన్నదాన్ని జాగ్రత్తగా కొనసాగించాలి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే సమస్యలు తొలగుతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి జీవితంలో ఈ సమయంలో అంటే జనవరి నెల కలగబోయే మార్పుల గురించి కూడా ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. ఈ సమయం డబ్బు ప్రధాన అంశంగా చెప్పాలి. మొదటి భాగంలో ఆదాయం మరియు కుటుంబ ఖర్చులు ఫోకస్లు ఉంటాయి. కొంతమంది పెద్ద కొనుగోళ్లు ప్లాన్ చేయడం, లోన్ మేనేజ్మెంట్ చేయడం లేదా ఇంటి ఆర్థిక పరిస్థితిని సరిచేయడం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎనిమిదవ ఇంట్లో గురుడు తరచుగా బ్యాకప్ మనీ గురించి ఆలోచింపజేస్తాడు. పొదుపు పెంచడం, ఇన్సూరెన్స్ తీసుకోవడం, అప్పులు తీర్చడం లేదా కుటుంబానికి దీర్ఘకాలిక భద్రత కల్పించడం గురించి మీరు ఆలోచిస్తారు. ఈ ఆలోచన సరి అయినదే. ఈ నెల మధ్య తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో స్పష్టత అనేది వస్తుంది. ఏదో ఉంచుకోవాలి, ఏది వదిలేయాలి, ఇక్కడ డబ్బు వృధా అవుతోందా లేదా అనేది మీకు అర్థమవుతుంది. జీవిత భాగస్వామి, కుటుంబం లేదా ఆగిపోయిన నిధుల నుండి మీకు సహాయం అందే అవకాశం ఉంటుంది.
నాలుగవ ఇంట్లో రాహు వలన ఇంటి సౌకర్యాలు, గ్యాడ్జెట్స్ రిపేర్లు లేదా వాహనాలపైన ఖర్చు పెట్టాలనే కోరిక కలుగుతుంది. అవసరం ఉంటేనే ఖర్చు చేయండి. ఎవరిని కూడా గుడ్డిగా అప్పు ఇవ్వకండి. మీ యొక్క ఆర్థిక హద్దులని బలంగా ఉంచుకోండి. ఇంటి వాతావరణం కొన్నిసార్లు అశాంతిగా అనిపించవచ్చు. నాలుగవ ఇంట్లో రాహు వలన మనసు నిలకడగా లేదు అనే భావన మీకు కలుగుతుంది. అన్నీ బాగున్నా ఏదో ఒక మార్పు కావాలని అనిపిస్తుంది. కొంతమంది ఇంటిని సర్దుకోవడం, రెనోవేషన్ లేదా ఇల్లు మారడం వంటి వాటి గురించి కూడా ఆలోచిస్తారు. మొదటి భాగంలో మాట తీరు ముఖ్యం. రెండవ ఇంట్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు ఉండడం వల్ల మీ యొక్క మాటలు పదునుగా ఉంటాయి. మీరు ఏదో గట్టిగా అంటారు, ఆ తర్వాత అలా అనకుండా ఉండాల్సింది అని బాధపడుతూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా కుటుంబంతో మాట్లాడేటప్పుడు మృదువుగా ఉండండి. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో ఐదవ ఇంట్లో శని పరిణతి కోరుకుంటాడు. మీరు రిలేషన్షిప్లో ఉంటే స్పష్టత కోరుకుంటారు. ఏది ఎటు వెళుతుంది, భవిష్యత్తు ఏమిటి, ఈ నెల సీరియస్ చర్చలకు అనుకూలమా కాదా, క్యాజువల్ డ్రామాకు కూడా కాదు. ఈ నెల మధ్య తర్వాత సోదరులు లేదా పాత స్నేహితులు తిరిగి కనెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. భావోద్వేగాలు బరువుగా ఉండే పేలిపోకండి. ప్రశాంతంగా ఉన్నప్పుడు మాట్లాడండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఆరోగ్యం పైన నిరంతర శ్రద్ధ అవసరం. మొదటి భాగంలో గొంతు, దంతాలు, జీర్ణ వ్యవస్థ మరియు నిద్రపైన దృష్టి పెట్టండి. ఒత్తిడి శరీరం పైన ప్రభావం చూపవచ్చు. మీరు భోజనం మానేసినా లేదా సమయానికి తినకపోయినా కూడా శరీరం వెంటనే మీకు స్పందిస్తుంది. ఈ నెల మధ్య తర్వాత శక్తి పెరుగుతుంది మరియు మీరు యాక్టివ్గా ఉంటారు. కానీ మూడవ ఇంట్లో కుజుడి కారణంగా చిన్న చిన్న గాయాలు, భుజం, చేతి నొప్పులు లేదా ప్రయాణం అలసట రావచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వేగాన్ని తగ్గించండి. మీకు చే చేయాల్సినటువంటి సలహా ఏమిటంటే నీరు, నిద్ర, తేలికపాటి వ్యాయామం ఈ మూడు కూడా పాటిస్తే అరవై శాతం వరకు కూడా మీ సమస్యలు అయితే తగ్గుతాయి. కమ్యూనికేషన్ ఆధారిత వ్యాపారాలకు జనవరి చాలా బాగుంటుంది. మొదటి భాగంలో ధరలు, లాభం మరియు నగదు ప్రవాహం పైన దృష్టి పెట్టండి. సప్లయర్స్ లేదా బేరసారాలు ఆడటానికి లేదా పాత ఆర్థిక తప్పులను సరిదిద్దుకోవడానికి ఇది మంచి సమయము. ఈ నెల మధ్య తర్వాత మార్కెటింగ్, ప్రచారం మరియు నెట్వర్కింగ్ మంచి ఫలితాలు ఇస్తాయి. కొత్త ఎంక్వైరీలు, కాల్స్ లేదా లీడ్స్ అనేవి కూడా వస్తాయి. ముఖ్యంగా లోకల్ కాంట్రాక్ట్స్ లేదా ఆన్లైన్ ప్రచారం లేదా ద్వారా కూడా మీరు సర్వీస్ బిజినెస్లో ఉంటే మాట్లాడి ఒప్పించే మీ యొక్క సామర్థ్యమే ఇప్పుడు మీకు పెద్ద ఆయుధంగా చెప్పాలి. పేపర్ వర్క్ అనేది ఎప్పుడు కూడా క్లియర్గా ఉంచుకోండి. సంతకాలు పెట్టే ముందుగా వివరాలను ఒకటికి రెండు సార్లు చదవండి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు పనితీరు లేదా నిలకడ గురించి ఒత్తిడి ఉండవచ్చు. ఐదవ ఇంట్లో శని క్రమశిక్షణ డిమాండ్ చేస్తాడు. చదవాలని అనిపించకపోయినా సరే రొటీన్ ప్రకారం చదివితే ఫలితాలు వస్తాయి. ఈ నెల మధ్య తర్వాత అభ్యాస సామర్థ్యం మెరుగుపడుతుంది. జ్ఞాపక శక్తి మరియు అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా రాత, కమ్యూనికేషన్ మరియు విశ్లేషణాత్మకమైనటువంటి సబ్జెక్టులు, ఇంటర్వ్యూలు, ప్రజెంటేషన్ లేదా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. నిర్ణీత సమయాల్లో చదవండి. రోజువారీ చిన్న ప్రయత్నాలు నెల చివరిలో పెద్ద ఫలితాలను కూడా అందిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం.
ఈ రాశిలో జన్మించిన వారికి శరీరం అనేది చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం కలిగి ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందువలన వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు అనేవి పెట్టుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదురు వ్యక్తి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష చాలా అధికంగా కూడా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాటు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.